ఈరోజు నేను మీకు రియల్ లైఫ్లో జరిగిన ఒక నైస్ స్టోరీ చెప్తాను. మాసిపోయిన బట్టలతో ఒక పెద్ద ఆయన తన పదహారేళ్ల కూతురుని తీసుకుని సిటీలోనే ఉన్న ఒక పెద్ద రెస్టారెంట్కి వెళ్తాడు. ఆ రెస్టారెంట్లో ఒక టేబుల్ దగ్గర కూర్చుంటారు. అప్పుడు వెయిటర్ వచ్చి వాళ్ళ దగ్గరికి వాటర్ గ్లాసులో వాటర్ పోసి మీకు ఏం ఆర్డర్ కావాలని చెప్పి అడుగుతాడు. దానికి ఆ పెద్ద ఆయన ఈ విధంగా చెప్తాడు, ఈ అమ్మాయి నా కూతురు, తను ఇంటర్ చదువుతున్నప్పుడు నేను తనకు ఒక మాట ఇచ్చాను. తను కనుక ఇంటర్లో డిస్టిక్ ఫస్ట్ వస్తే తనకి ఈ సిటీలోనే ఉన్న పెద్ద హోటల్లోకి తీసుకెళ్ళి ట్రీట్ ఇస్తానని చెప్పాను. అదేవిధంగా నా కూతురు ఇంటర్లో డిస్టిక్ ఫస్ట్ వచ్చింది, అందుకే తనకు ట్రీట్ ఇవ్వడం కోసం ఈ హోటల్కి తీసుకొచ్చానని చెప్పి. నేను ఆర్డర్ చేయడానికి కేవలం నా దగ్గర ఒక దోశకి సరిపడా డబ్బులు మాత్రమే ఉన్నాయి, కాబట్టి మీరు వెళ్ళి ఒక దోశ మాత్రమే తీసుకురండి అని చెప్తాడు. అది విన్న వెయిటర్ చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యి తన మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తాడు, ఒక పెద్ద ఆయన తన కూతుర్ని తీసుకొచ్చాడు, వాళ్ళ కూతురు ఇంటర్లో డిస్టిక్ ఫస్ట్ వచ్చిందంట, సో తనకు ట్రీట్ ఇవ్వడం కోసం తీసుకొచ్చాడు, కానీ వాళ్ళ దగ్గర డబ్బులు లేవడం వల్ల ఒక దోశ మాత్రమే ఆర్డర్ చేశారు, అందుకోసం నేను వాళ్ళకి ఈరోజు ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాను, వారు ఏదైతే ఈరోజు తింటారో ఆ బిల్లు మొత్తం నా శాలరీలోంచి కట్ చేసుకోండి అని చెప్పి మేనేజర్కి చెప్తాడు. ఇది విన్న ఆ మేనేజర్ కూడా చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యి ఆ పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చెప్తాడు, ఈరోజు మేము మా హోటల్ తరపు నుంచి మీకు ట్రీట్ ఇద్దాం అనుకుంటున్నాము, మీరు మీ అమ్మాయి ఈరోజు ఏం తిన్నా అది మొత్తం మీరు ఏం పే చేయవలసిన లేదు, ఫ్రీ అని చెప్తాడు. అదేవిధంగా మీరు సెలబ్రేట్ చేసుకోవడం కోసం కొన్ని స్వీట్స్ బాక్స్ కూడా తీసి ఆ పెద్ద ఆయనకి ఇస్తాడు. దానికి ఆ పెద్ద ఆయన చాలా సంతోషించి thanks చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కొన్ని సంవత్సరాల తర్వాత ఆ పెద్ద ఆయన యొక్క కూతురు యూపీఎస్సీ ఎగ్జామ్ని క్రాక్ చేసి IAS ఆఫీసర్గా ఆ సిటీకి తిరిగి వస్తుంది. ఆ మరుసటి రోజు ఆ హోటల్ రిసెప్షన్కి కాల్ చేసి నేను రేపొద్దున మీ హోటల్కి డిన్నర్కి వస్తున్నాను అని చెప్పి ఇంటిమేషన్ ఇస్తుంది. కలెక్టర్ వాళ్ళ రెస్టారెంట్కి వస్తుందని చెప్పేసి వాళ్ళు స్పెషల్గా ఆ రెస్టారెంట్ని డెకరేట్ చేస్తాడు. ఆ ఈవినింగ్ ఆ కలెక్టర్ ఆ రెస్టారెంట్కి వచ్చి అక్కడున్న మేనేజర్ని వెయిటర్ని పిలిపిస్తుంది. వాళ్ళతో ఈ విధంగా చెప్ నన్ను మీరు గుర్తుపట్టారా అని చెప్పి అడుగుతుంది. దానికి ఆ వెయిటరు ఆ రిసెప్షనిస్టు లేదని చెప్తారు. అప్పుడు ఆ అమ్మాయి ఈ విధంగా చెప్తుంది, ఆ క్షణాలను నేను నా జీవితంలో ఎప్పటికీ మర్చిపోలేను. మాసిన బట్టలతో వచ్చిన మా నాన్నను నన్నును చూసి మీరు ఎగతాళి చేయకుండా ఎంతో రెస్పెక్ట్ చేసి హ్యుమానిటీ చూపించారు. అందుకోసమే నేను ఇక్కడికి వచ్చి మీకు స్పెషల్ thanks చెప్పాలనుకున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఈరోజు ఫుడ్ తీసుకుంటున్నారో వాళ్ళందరి బిల్లు కూడా నేనే పే చేస్తానని చెప్తుంది. అంతేకాకుండా ఆ కలెక్టర్ ఆ రోజు ఆ వెయిటర్కి ఆ మేనేజర్కి బెస్ట్ సిటిజన్ ఆఫ్ the అవార్డును కూడా ప్రజెంట్ చేస్తుంది.